హాయ్ అండి అందరికీ, welcome back to our channel. కొంచెం లాంగ్ గ్యాప్ వచ్చింది. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఊరి నుంచి వచ్చేస్తూ ఇంకా అమ్మవారి గుడి అనేది తీసుకొని వచ్చాను. మా ఇంటి పక్కనే ఉండే కాళికాంబ దేవస్థానము. మేము పుట్టిన దగ్గర నుంచి, అంటే మేము పుట్టక ముందు కూడా చాలా ఇయర్స్ నుంచి ఉంది అమ్మ టెంపుల్. కాకపోతే మేము పుట్టిన దగ్గర నుంచి ఇప్పటికి మా పెళ్ళిళ్ళు అయ్యి మేము ఇప్పుడు కూడా మేము ఆ అమ్మ మహిమను చూస్తూ ఉన్నాము. ఇక్కడ అమ్మ విశేషాలు మాట్లాడుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఒక లైక్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఇక వీడియో విషయానికి వస్తే కాళికాంబ దేవస్థానం అనమాట, చంద్రశేఖర్ సమేత. ఇక్కడ ఏంటంటే తర్వాత అమ్మవారి గుడిని రీమోడలింగ్ చేసిన తర్వాత శివయ్యని, గణేష్ని, అలాగే నవగ్రహాల్ని ఇలా అందరినీ ప్రతిష్ఠించారు. అమ్మకైతే చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. ఇంకా అందులోనూ శ్రావణ మాసం అయితే కనుక ప్రతి శుక్రవారం కంపల్సరీ అమ్మకి ఒడి బియ్యం పోయాల్సిందే, ఖచ్చితంగా పోయించుకుంటుంది. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే నిజంగా జరిగిన విషయము, అమ్మ రాత్రి సమయంలో సంచరిస్తూ ఉంటారనమాట. ఏదైనా చెడు దుష్టశక్తులు అలాంటివి ఏమీ రాకుండా అమ్మ అంటే గ్రామ దేవతలాగా సంచారం చేస్తూ ఉంటారు. మేము స్వయంగా, మేమే కాదు చాలామంది అమ్మ గజ్జలు చప్పుడు విన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా విశేషమైన గుడి, ఊరికి మధ్యలో ఉంటుంది. ఇది వచ్చేసి గిద్దలూరులో వీరన్నబావి దగ్గర ఉంటుందన్నమాట కాళికాంబ దేవస్థానము. అలాగే దసరా నవరాత్రులు అయితే అసలు చెప్పతరమే కాదు, అంత విశేషంగా పూజలు చేయించుకుంటుంది. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి శుక్రవారం, ఎవ్రీ వీక్ ప్రతి ఫ్రైడే ఖచ్చితంగా భోజన కార్యక్రమం అనేది నిర్వహిస్తారనమాట ఇక్కడ. ఈసారి నేను కూడా భోజనం తెచ్చుకున్నాను. మామూలుగా అయితే చాలామంది నార్మల్ వాళ్ళు వెళ్ళరు, ఎందుకంటే ఎవరైనా లేని వాళ్ళు తింటారు కదా అనేసి వెళ్ళమన్నమాట. కాకపోతే ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అమ్మవారి ప్రసాదం కదా అందుకని తెచ్చుకుంటాము. నిజానికి మేము పిల్లలం అప్పుడైతే ఈ గుళ్ళోనే, అమ్మవారి గుళ్ళోనే ఆడుకుంటూ పాడుకుంటూ చాలా సరదాగా గడిచిపోయేది. ఈ టెంపుల్ గురించి నాకు చెప్తుంటే చాలా గర్వంగా ఉంది అమ్మ గురించి చెప్తున్నందుకు. ఇప్పుడు ముఖ్యంగా కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా భవానీ మాలలు వేసుకుని భవానీలు వస్తారు. చాలా చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.